సంధ్య స్కూల్ నుండి వచ్చింది. ఆశ్చర్యంగా ఇంటి వంక చూసింది. తనే ముందు తాళం తీయాల్సింది. తాళం తీసి చేరవేసి ఉన్నాయి తలుపులు. దొంగ అయితే రాలేదు కదా? తన ఊహకు తానే నవ్వుకుంది. అమ్మ వచ్చిందేమో! కానీ ఏ పరిస్థితుల్లోనూ ఆవిడ ముందు వచ్చే అవకాశము లేదు. సెలవు పెట్టిందేమో! ఆత్రంగా ఇంట్లోకి వచ్చింది. జానకి మంచం మీద పడుకుని ఉంది. అమ్మా! అమ్మా! అప్పుడే వచ్చేశావు. సెలవా? ఆత్రంగా తల్లి ప్రక్కన కూర్చుంది. జానకి నీరసంగా నవ్వింది. నీకు లేని సెలవ నాకెక్కడిదమ్మా? ఒంట్లో బాగుండక సగం దినము సెలవు పెట్టి వచ్చాను. వెళ్ళు, ఈరోజు కాఫీ పెట్టుకు త్రాగు. ఆకలిగా ఉంటే కాసింత అన్నం ఉంది, మజ్జిగ వేసుకొని తిను. తింటానులే, మొదట డాక్టర్ దగ్గరికెళ్దాం. జానకి నవ్వుతూ కూతురు బుగ్గలు నిమిరింది. ఇప్పుడు డాక్టర్ ఉంటాడా రాణి? మా తల్లి, వెళ్ళి వేడి కాఫీ చేసిపెట్టు. చెంగున దూకిపోయింది. సంధ్య మరో 10 నిమిషాలలో కాఫీతో ప్రత్యక్షమైంది. కాఫీ గ్లాసు తల్లికి అందించింది. కాఫీయా మంచినీళ్ళా? నాకింత వద్దు తల్లి. జానకి మాట వినిపించుకుంటే కదా! అప్పుడే ఆ వార్త చెప్పడానికి ప్రక్క వాటాలో ఉన్న అమ్మమ్మగారి దగ్గరకు పరుగు తీసింది. పిచ్చిపిల్ల అనుకుని కాఫీ త్రాగింది. ముందు రామలక్ష్మమ్మగారు, వెనక సంధ్య వచ్చారు. ఒంట్లో బావుండలేదా జానకి? కుర్చీ లాక్కుని కూర్చున్నారు. తలనొప్పిగా ఉంటే వచ్చేశాను పిన్నిగారు. మా అమ్మాయికి మహా తొందర. కూతురు వంక మందలింపుగా చూసింది జానకి. సహజమే కదమ్మా! తల్లివైనా తండ్రివైనా సంధ్యారాణికి నీవే. జానకి రఘుచంద్రం గుర్తుకొచ్చాడు కాబోలు. కళ్ళు చెమర్చాయి. అమ్మాయి సంధ్యారాణి, అమ్మను డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళు. నన్ను రమ్మంటే నేను వస్తాను అని లేచింది రామలక్ష్మమ్మ. అమ్మమ్మ, మీరు గట్టిగా చెప్పండి అమ్మకు. నేను రమ్మంటే మాత్ర వేసుకుంటే పోతుందని మరిపించేస్తుంది. మూతి ముడుచుకుంది సంధ్య. వెళ్తాను పిన్నిగారు, తప్పక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాను. మీరు వెళ్ళి మీ పని చేసుకోండి. ఆవిడ మరోసారి హెచ్చరించి వెళ్ళిపోయింది. సంధ్య ఇంకా పసిపిల్లలా చేస్తే ఎలాగమ్మా? ఆవిడ పని చెడగొట్టావు. సాయంత్రం వెళ్దాం. సాయంత్రం జానకి డాక్టర్ దగ్గరకు వెళ్ళనేలేదు. తగ్గిపోయిందని సంధ్యను కసురుకుంది. లేచి వంట మొదలుపెట్టింది. సంధ్యకు పీకల దాకా కోపం వచ్చింది. అమ్మ అన్నం తినమంటే తినకూడదు అనుకుని పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది. రాణి, అన్నానికి రా, నాకు ఆకలిగా ఉంది. జానకి పిలుపు వినిపించింది. తను అంతవరకు చేసుకున్న నిర్ణయం మర్చిపోయింది. అమ్మకు నిజంగా ఆకలి ఉందేమో అనుకుని పుస్తకాలు ప్రక్కన పెట్టి వంటింట్లోకి వెళ్ళింది సంధ్య. రెండు కంచాలలో వడ్డించి ఉంది తల్లి.
అమ్మమీద కోపం వచ్చింది కదూ రాణీ? రాదేమిటి? మందు తీసుకోవు. అందరూ అంటున్నారు మీ అమ్మ ఆరోగ్యం దెబ్బ తిన్నది అంటూ. నువ్వేమో నిశ్చింతగా ఉంటావు. బుంగమూతి పెట్టింది సంధ్య. 15 ఏళ్ల సంధ్యలో మాతృత్వపు మమకారము కనిపించింది జానకికి. ఓణీ వేసుకున్న కూతురు ఎంతో ఎదిగినట్టు కనిపించింది జానకికి. ఏమమ్మా అలా చూస్తున్నావు? నా ఆరోగ్యం దిగజారినట్టు కనిపిస్తుందా? అన్నది కొంటెగా తన వంక చూస్తూ. కొంటెపిల్ల, నువ్వు కాబోయే డాక్టరువు. నీ ఆరోగ్యం ఎలా దిగజారుతుంది? అన్నం చల్లారిపోతుంది, తిను. నెయ్యి వేసుకుని అన్నం కలుపుతుంది. తను సంధ్య కూడా నెయ్యి వేయమన్నట్టు చేయిజాపింది. సాపులోని నెయ్యంతా పోసింది. అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలమ్మా అంత నెయ్యి సయించదని విసుక్కుంటూ పచ్చడి కలుపుకుంది. భోజనాలు ముగిశాయి. జానకి వెళ్ళి మంచం మీద పడుకుంది. రాణీ, ఈరోజు ఓ కథ చెప్తాను, వింటావ్? ఓ ఎస్. తలుపులన్నీ చేరవేసి వచ్చింది సంధ్య. ఇక చెప్పమ్మా. అనగనగా ఓ రాజు ఉండేవాడట. చీపో, నాకేం వద్దు. నేనేం పాపాయిని కాదు నీ రాజుల కథలు వినడానికి. తెచ్చిపెట్టుకున్న కోపంతో తల్లి వంక చూచింది. కూతురు ముఖం చూచి తల్లి పక్కున నవ్వింది. ఓహో, మొన్న పాపాయిగా ఉన్నావు కాబోలు. కాంబోజు రాజు కథ చదివావు. అది వేరు సంగతి. అది పాపాయి కథలా ఉందేమిటి? వీర శృంగార కరుణ రసభరితమైన కథ. అయితే నేను చెప్పేది కాకమ్మ కథ కాబోలు. నవ్వును దాచుకుని అభిమానంగా చూచింది. చెప్పు బాబు, లెక్కలు చేసుకోవాలి. నేను ఇప్పటికి 100 సార్లు చెప్పాను, లెక్కలు రాత్రిపూట చేయకూడదు అని. ఉదయం మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు చెయ్యాలి. ప్రొద్దుటే లేచి చేస్తాను. కథ చెప్పమ్మా. చెప్తాను, మధ్యలో విసిగించకూడదు. దానికి పరిష్కార మార్గం చెప్పాలి. దేనికి? కథలో ఓ చిక్కు ఉందిలే. విక్రమార్కుడి కథ కాదు కదా? కాదు. చెప్పకుంటే తల పగిలిపోదు. నెమ్మదిగా ఆలోచించి చెప్దువుగాని. ఒక రాజు ఉండేవాడు. అతనొకనాడు వేటకు కాదు కాదు, కూలను దర్శించటానికి వెళ్ళాడు. అక్కడ అతన్ని ఓ అమ్మాయి ఆకర్షించింది. ఆ అమ్మాయి కోసం రాజ్యాన్ని కూడా త్యాగం చేశాడు. ఆమెను తన దానిగా చేసుకున్నాడు. రెక్కలు తోడు చేసుకుని నూతన దంపతులు విశాలమైన ప్రపంచంలో అడుగుపెట్టారు. కత్తి యుద్ధమే తప్ప మరే పని చేతకాని రాజుగారి బ్రతుకు భారమైపోయింది. అతని భార్య తనకు వచ్చిన నాట్యము, పాటలు నేర్పుతూ వచ్చిన దాంతో కడుపులు నింపుకోసాగారు. అది అతని ఆత్మాభిమానానికి గొడ్డలిపెట్టు అయ్యింది. రోజూ పని కోసం తిరుగుతూ దొరకని నిరాశతో ఇంటికి తిరిగి వచ్చేవారు. ఆ భార్య ఎన్నో విధాలుగా ఓదార్చేది. దీనికి తోడు భార్య గర్భవతి. అప్పుడే అతనికి చిన్న ఉద్యోగం దొరికింది. ఏ రాజు సైన్యంలోనైనా చేరవచ్చునుగా. నమ్మి తీసుకునేవారుండొద్దు.
ఉద్యోగం దొరికిందన్న సంతోషం అనుభవించకముందే అతని ఆరోగ్యం దిగజారిపోయినట్లు తెలిసింది. అనారోగ్యం వల్ల పనిచేయటం లేదని ఉద్యోగం నుండి తీసేశారు. అప్పుడే భార్య ప్రసవించింది. ఇద్దరు ఆడపిల్లలను కన్నది. పిల్లలకు పాలిచ్చి పోషించే స్థితిలో కూడా లేదు అతని భార్య. కొని పోసి పెంచేంత అర్హత లేదు. ఆమె ప్రసవించిన వైద్యశాలలో ఒక ధనవంతుడి భార్య కూడా ప్రసవించింది. ఆవిడకు పుట్టిన శిశువు చనిపోయింది. ఆవిడ తను చనిపోతానని గోలపెట్టింది. ఈసారి పాపను ఎత్తుకు రాకుంటే తిరిగి భర్తకు వివాహం చేస్తామని ఆమె అత్తింటివారు వార్నింగ్ ఇచ్చారు. దాంతో ఆవిడ బేజారెత్తిపోయింది. ఇద్దరు పిల్లల్ని ప్రసవించిన రాజుగారి భార్య వద్దకు వచ్చి తన సంసారం నిలబెట్టమని ప్రార్థించింది. ఆవిడెలా కాపాడుతుంది? అంతమాత్రం ఆలోచించలేవా? ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డను దానం చేయమని. మరి ఈవిడ ఇచ్చిందా? ఆతృతగా అడిగింది సంధ్య. అదే చెప్తాను విను. భర్తను అడిగింది. అతను ఏం చెప్తాడు? పాలు లేక బిడ్డలను చంపమంటాడా? మమకారాన్ని చంపుకుని బిడ్డను దానం చేయమంటాడా? ఎటూ చెప్పలేకపోయాడు. ఆ ధనవంతులావిడ మొగుడు సంతానాన్ని చూచుకోపోవడానికి వస్తున్నానని తెలియజేశాడు. ఆవిడ కంగారెత్తిపోయింది. ఎలాగైనా ఈ గండం గట్టెక్కించమని ఇద్దరు పిల్లల తల్లిని బ్రతిమాలింది. ఆయన రాగానే ఇద్దరు బిడ్డల్లో ఓ బిడ్డను తీసుకుని చూపించారు. ఆయన సంబరం ఇంతా అంతా కాదు. ఏదో ఓ బిడ్డ బ్రతికిందే చాలని ఆయన ఆనందంలో ఊగిపోయారు. దానాలు ధర్మాలు పూజలు ఒకటేమిటి నానా హంగామా చేశారు. తల్లి దగ్గర పాలు లేవని తెలిసి పట్నంలో ఉన్న పాలన్నీ తెప్పించారు. ఆయన వెళ్ళినాక కృతజ్ఞతలతో బిడ్డ తిరిగి ఇస్తూ ఆవిడ కంటతడి పెట్టుకుంది. తాత్కాలికంగా ఆనందము కలుగజేసిన ఆ తల్లిని ఎంతో కొనియాడింది. పాపకు భర్త తెచ్చి ఇచ్చిన వస్తువులు అన్నీ ఆవిడకే ఇచ్చివేసింది. ఆ రోజు బిడ్డలకు పొట్టనిండా పాలు త్రాగించి పడుకోబెట్టింది. ముందు ముందు తన పరిస్థితిని ఊహించుకుని కలవరపడిపోయింది. బిడ్డల తల్లి. భర్త అనారోగ్యం వల్ల పిల్లల పోషణ ఇవన్నీ తలుచుకుని భయంతో కంపించిపోయింది. బిడ్డైనా సుఖపడుతుందని భర్త అనుమతితో గంట ఆలస్యంగా పుట్టిన బిడ్డను ధనవంతురాలికి దానం చేసింది. కాదు కాదు, అమ్ముకుంది. జానకి డొక్కలూగిపోయేట్టు దుఃఖిస్తున్నది. అమ్మా, ఏమైంది? ఎందుకేడుస్తున్నావ్? తల్లి భుజాలు రాస్తూ అడిగింది సంధ్య. ఆ తల్లి బాధ తలుచుకుంటే గుండె నీరయింది రాణీ. ఆ తల్లి అంత బాధపడి ఉండదు. నువ్వు అనవసరంగా బాధపడుతున్నావ్. కథలో జరిగిన విషయానికి ఏడుస్తారేమిటి?
కథలు జీవితాల ప్రతిబింబాలు తల్లీ! బాధపడుతూ బిడ్డను ఆవిడ వరం చేసింది. ఒక బిడ్డ భర్తతో మరలా విశాల ప్రపంచంలో అడుగుపెట్టింది. కొన్నాళ్లకు కొన్నాళ్లకు విధి రాసిన ఆమె భర్తను తీసుకుపోయింది. వెక్కి వెక్కి ఏడ్చింది జానకి. ఛ! నాకు ఆ కథలే వద్దు. నేను వినను లేచిపోయింది సంధ్య. జానకి 15 నిమిషాలకు తన దుఃఖాన్ని మ్రింగుకోగలిగింది. సంధ్య కోసం చుట్టూ చూసింది. ఎక్కడా లేదు. అమ్మా రాణీ! పడుకుందువుగాని రా. సంధ్య వచ్చి తల్లి మంచం క్రింద ఉన్న చిన్న మంచం లాక్కుని కూర్చుంది. అమ్మా! కొంచెం హార్లిక్స్ కలిపి తేనా? ఇప్పుడేం వద్దు పడుకో. ప్రక్క సరిచేసుకుని నిద్రపోవటానికి వచ్చింది సంధ్య. జానకి అటు తిరిగి పడుకుంది. తల్లి నిద్రపోవటం లేదని ఏదో ఆలోచిస్తుందని గ్రహించింది. మాట్లాడించటం మంచిది కాదని లైటు ఆర్పి శయ్యజేరింది. నిశ్శబ్దంగా అరగంట గడిచింది. రాణీ! ఏమ్మా! నిద్రపోవటం లేదా? నువ్వూ మేలుకొని ఉన్నావుగా? రాణీ ఏదో అడగబోయి ఊరుకుంది జానకి. ఏమ్మా! ఏమో అడగబోయావు మానేశావు? అదే వేణుగోపాలరావుగారి కూతురు సుధ బావుందా? బావుండకేం? కార్లో షికార్లు, నైలాన్ చీరలు, నౌకర్లు, చాకర్లు. ఆ పిల్ల విషయం మనకెందుకమ్మా? మనముంటున్నది వాళ్ళింట్లో. సుధ వాళ్ళ ఏకైక పుత్రిక కదా క్షేమం అడిగానులే ఎలా చదువుతోంది? అది చదివితే లోకంలో చదవని వారెవరట? రాణీ! తీవ్రంగా ఉంది జానకి కంఠము. నిజంగానమ్మా! స్కూలుకు నామకార్థం వస్తుంది. ఒక పీరియడ్లో సక్రమంగా కూర్చుంటే అదే గమనం. మరెట్లా పాసవుతుంది? వాళ్ళ నాన్నగారి పరపతివల్ల. అందరితో గిల్లికజ్జాలు పెట్టుకుంటుంది. మాష్టార్లను హేళన చేస్తుంది. అహంభావం, అజ్ఞానం, అసహనం దాని సొత్తు. మాలాంటి సామాన్యులంటే చులకన. పోనిద్దు డబ్బుంది వేషాలు వేస్తుంది. జానకి మరి మాట్లాడలేదు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.